Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, original space silk sarees అండి. మన రెగ్యులర్గా original space silk sarees ఆన్లైన్లో మనం వీడియోస్ లాంచ్ చేస్తున్నాము. చాలామంది కలెక్షన్స్ అడిగారండి, అందుకని చెప్పి పార్సిల్స్ అయితే తెప్పించాము. కానీ కలర్స్ అయితే ఎక్కువ రాలేదండి. Main colours, dark colours order పెట్టి తెప్పించాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు చూడటానికి బ్లాక్ లాగా ఉందండి, కానీ ఇదిగోండి కలర్ చూసారా మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి గ్రీన్ అండి, రేడియం గ్రీను. మీకు ఇలా ఇలా అంటుంటే అర్థమవుతుంది. మామూలుగా చూస్తే కలర్ చూసారా తేడా, అది ఒరిజినల్కి డూప్లికేట్కి అదే తేడానండి. చూడండి అసలు ఎంత బాగుందో, సూపర్ ఉంటుందండి. Pure original space silk sarees. మీకు ఇది ప్రైస్ వచ్చేసి 1600 2000 రూపాయలు సేల్ చేసే ఐటమ్ అండి. జస్ట్ 799 రూపాయలు మాత్రమే అండి. శారీ లెంత్ అయితే 5.5 మీటర్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. మార్కెట్లో వచ్చే పిచ్చి పిచ్చి క్వాలిటీలు అయితే కాదు, 200కి 400కి 600కి వచ్చే క్వాలిటీలు కాదండి. Pure original space silk sarees. Colours అయితే ఎక్కువ రాలేదండి. మొన్న బలవంతంగా ప్రెజర్ పెట్టి తెప్పించాము. కస్టమర్స్ అడుగుతున్నారు, మాకు ఆర్డర్స్ క్యాన్సిల్ అవుతున్నాయి స్టాక్ లేకుండా అని చెప్పేసి కంపెనీలో ప్రెజర్ పెట్టి బలవంతంగా మనమైతే స్టాక్ అయితే తెప్పించామండి. ఇది వచ్చేసి మనకి రెడ్ పింక్ అండి. శారీ లెంత్ అయితే 5.5 మీటర్ వస్తుందండి. Pure original space silk sarees అండి. పట్టులాగా మెత్తగా మెరిసే లైట్ వెయిట్ అండి. మీకు శారీ వెయిట్ కూడా చూసుకోండి, 300 గ్రాములు కూడా ఉండదు, ఇంకా బిలోనే ఉంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా క్లాసీ లుక్ ఉంటుందండి. ప్యూర్ అండి, original space silk sarees. ఇంకొకటి చెప్పదలుచుకున్నా అండి, మనకి మార్కాపురంలో ఒక కస్టమర్ ఉన్నారండి. వాళ్ళు అంటే నేను అతిశయోక్తి అని కాదు, ఆ కస్టమర్ ఎంత మంచి కస్టమర్ అంటే వాళ్ళు ఇప్పటికీ మన వీడియో అదే మనకి స్టాక్ వచ్చినప్పుడల్లా 2 శారీస్ 3 శారీస్ అలా బుక్ చేసుకుంటారు. దగ్గర దగ్గరగా ఆ కస్టమర్ ఇప్పటికి మా దగ్గర 25-30 శారీస్ తీసుకున్నారండి. అంటే చూడండి మన క్వాలిటీ ఎంత బాగుంటుందో, కస్టమర్ రిసీవింగ్ ఎంత బాగుంటుందో చూడండి. ఇదిగోండి, నేను కస్టమర్ పేరు కూడా మీకు రివీల్ చేస్తాను అండి, లక్ష్మీబాయి గారు. Thanks madam, Lakshmibai గారండి. మీ సపోర్ట్ మాకు ఇలాగే రెగ్యులర్గా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. అసలు వైన్ కలర్ లేక ఎన్ని ఆర్డర్స్ పోయాయో నాకే తెలుసండి. ఎందుకంటే ఆర్డర్స్ లాస్ చేసుకున్నా నేను కాబట్టి స్టాక్ లేక. ఇప్పుడైతే వైన్ కలర్ వచ్చిందండి, ప్యూర్ ఒరిజినల్ వైన్ అండి. కావాల్సిన వాళ్ళైతే ఎవ్వరూ వదులుకోవద్దండి, ఎందుకంటే వీటిలో ఎక్కువ రాలేదు, కొద్దిగా వచ్చినాయి. వైన్ కలర్ లవర్స్ ఎవరన్నా ఉంటే మటుకు ఇప్పుడే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్టాక్ ఇప్పుడు వచ్చింది కాబట్టి మీకు అవైలబిలిటీ ఉందండి. తర్వాత మటుకు మీరు ఇప్పుడు కానీ ఫాస్ట్గా బుక్ చేసుకోకపోతే తర్వాత అయితే ఉండవండి కలెక్షన్స్. ఇదిగోండి వైన్ అండి, వైన్ కలర్.
సారీ, దీని వైన్ కాదు, లావెండర్ కలర్. <laughs> లావెండర్ కలర్ అండి. ఎంత బాగుందో చూసారు అసలు, చూడండి అసలు. చాలామంది కలర్ శారీస్ కట్టుకొని మనకి యూట్యూబ్లో వీడియోస్ షార్ట్స్ కూడా చేస్తున్నారండి. ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి 2 ఫింగర్స్తో లిఫ్ట్ చేయొచ్చు అసలు. మీకు ఎంత లైట్ వెయిట్ అంటే అంత లైట్ వెయిట్. మీకు పట్టులాగా మెరుస్తూ ఉంటుందండి. పట్టుకుంటే శారీ మీకు ఆ ఫీలే వేరు. ఒరిజినల్ ఒరిజినల్ అండి, డూప్లికేట్ డూప్లికేటే. ఇదిగోండి ఈ శారీ అండి. ఇంకోటి కూడా నేను చెప్పదలుచుకున్నాను అండి, ఇవి కలర్స్ వీడియోలో కెమెరాలో క్యాప్ చేయట్లేదండి. అన్ని కలర్స్ కూడా చాలా వరకు కలర్స్ క్యాప్ చేయట్లేదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో అసలు. మీకు వీడియోలో కనబడే దానికి రియాలిటీకి మినిమం 20 నుంచి 40% కలర్ వేరియేషన్ ఉంటుందండి. అది ఒక్కసారి గమనించండి. ఇదిగోండి శారీస్ అయితే అసలు కొత్త కలర్ అండి అసలు. ఇదిగోండి అలా మెరుస్తుంది అసలు. మీకు వీడియోలో చాలా లైట్గా కనబడుతుంది, రియల్గా అసలు అలా మెరుస్తుందంటే అలా మెరుస్తుంది శారీ. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అయితే. కలర్ చెప్పాలన్నా కూడా మాకు కలర్ నేమ్ కూడా రావట్లేదండి. అన్ని కొత్త కలర్స్, అన్ని కలర్స్ మిక్సింగ్ కలర్స్, కొత్త కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు వదలబుద్ధి కావట్లే క్లాత్ అయితే. ఇదిగోండి ఇది వచ్చేసి రెడ్ అండి. అబ్బా అసలు ఫస్ట్లో వచ్చిందండి నాకు రెడ్. స్టార్టింగ్లో నేను పార్సిల్స్ ఒక 1000 శారీస్ తెప్పించాను. ఆ టైంలో రెడ్ వచ్చిందండి. అవే అడిగిన వాళ్ళకి మ్యాక్సిమం ఇచ్చుకుంటూ వచ్చాను. లాస్ట్లో స్టాక్ అయిపోయింది. దగ్గర దగ్గరగా నాకు ఒక 20-30 ఆర్డర్స్ క్యాన్సిల్ అయ్యాయండి రెడ్ లేక. ఒక 20 ఆర్డర్లు 30 ఆర్డర్లు మ్యాక్సిమం క్యాన్సిల్ అయినాయి రెడ్ లేక. కావాల్సిన వాళ్ళు ఇప్పుడు రీస్టాక్ వచ్చిందండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎంత బాగుందంటే అంత బాగుందండి, ప్యూర్ రెడ్. ఇదిగోండి ఇంకెందుకు మన బ్లాక్ వచ్చేసింది. అసలు బ్లాక్ లవర్స్ అయితే అసలు ఉన్నారండి. బా ఏమన్నా అసలు. ఇదిగోండి అసలు బ్లాక్ లేక అసలు చాలా ఇబ్బంది పడ్డామండి. బ్లాక్ లేక ఆర్డర్స్ చాలా పోయినాయి. చూడండి ఎంత బాగుందో చూసారా బ్లాక్. ఇప్పుడు స్టాక్ వచ్చిందండి. అన్ని కలర్స్ రాలేదండి, మనం అడిగిన కలర్స్ అన్నీ వాడు పంపించలేదు. మనం మెయిన్ మెయిన్ కలర్స్ దేవుడి దయ వల్ల మనకి మెయిన్ మెయిన్ కలర్స్ మటుకు వచ్చినాయి. ఇదిగోండి బ్లాక్ ఒకటి, అసలు రెడ్ పింక్ ఒకటి, మనకి ప్యూర్ రెడ్ ఒకటి, వైన్ ఒకటి, అదే లావెండర్ ఒకటి, లావెండర్లో లైట్ కలర్ ఒకటి, అలాగా అన్ని మెయిన్ కలర్స్ తెప్పించాము. దేవుడి దయ వల్ల అయితే ప్రజెంట్ అయితే మనకి మెయిన్ కలర్స్ పంపించాడు కంపెనీ వాడు. చూడండి ఎంత బాగుందో. నేను రీసెలర్స్ కూడా చెప్తున్నానండి, మీకు కావాలంటే మీరు వాట్సాప్లో చాటింగ్ చేయండి, నేను మీకు పిక్స్ షేర్ చేస్తాను. చక్కగా మీరు స్టేటస్లో పెట్టుకొని రీసేలింగ్ చేసుకోవడానికి కూడా మీకు వెసులుబాటు ఉంటుంది. చక్కగా మీరు కూడా చీరకి ఒక 200-300 400-500 గెయిన్ చేసుకోవచ్చండి. అలా చాలా మందికి అయితే నేను సప్లై చేశాను. మీలో రీసేలర్స్ ఎవరైనా ఉంటే నాకు వాట్సాప్ చేయండి, పిక్స్ షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇదిగోండి ఈ కలర్ ఒకటండి. ఈ కలర్ వచ్చేసి మనం ఏమని చెప్పాలి, ఈ కలర్ గోల్డ్ అని చెప్పాలా, పెసర గ్రీన్కి గోల్డ్ కాంబినేషన్ అని చెప్పాలా, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లా. అసలు ఎంత బాగుందో చూసారు అసలు. ఇదిగోండి ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా అండి, చాలామంది ఇవాళ కూడా మనకి వాట్సాప్లో సార్ శారీస్ అయితే కొరియర్ అందిందండి, శారీస్ కలెక్షన్ బాగున్నాయండి అని చెప్పి కాంప్లిమెంట్ పెట్టారు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు నాకు వాట్సాప్లో పెట్టారు, thank you madam. అలాగే మీరు ఈ కాంప్లిమెంట్స్ని తీసుకెళ్ళి యూట్యూబ్ కామెంట్స్లో కూడా పెట్టండి. అప్పుడు ఏంటంటే మీరు తెలియకుండానే మాకు ఇండైరెక్ట్గా ఉంటే నాకు వాట్సాప్ చేయండి, పిక్స్ షేర్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదిగోండి ఈ కలర్ ఒకటండి. ఈ కలర్ వచ్చేసి మనం ఏమని చెప్పాలి, ఈ కలర్ గోల్డ్ అని చెప్పాలా, పెసర గ్రీన్కి గోల్డ్ కాంబినేషన్ అని చెప్పాలా, ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లా. అసలు ఎంత బాగుందో చూసారు అసలు. ఇదిగోండి ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా అండి, చాలామంది ఇవాళ కూడా మనకి వాట్సాప్లో సార్ శారీస్ అయితే కొరియర్ అందిందండి, శారీస్ కలెక్షన్ బాగున్నాయండి అని చెప్పి కాంప్లిమెంట్ పెట్టారు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, మీరు నాకు వాట్సాప్లో పెట్టారు, thank you madam. అలాగే మీరు ఈ కాంప్లిమెంట్స్ని తీసుకెళ్ళి యూట్యూబ్ కామెంట్స్లో కూడా పెట్టండి. అప్పుడు ఏంటంటే మీరు తెలియకుండానే మాకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టుంటుంది. మీ కామెంట్ చూసి ఇంకొంతమంది మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూసి బుక్ చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుందండి, దానికోసం. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ని మాకు కామెంట్స్లో పెట్టి, యూట్యూబ్ కామెంట్స్లో పెట్టి మాకు మంచిగా సపోర్ట్ చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకు మంచి ప్రోడక్ట్స్ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానండి. మీ సపోర్ట్ నాకు రెగ్యులర్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇదిగోండి ఈ కలర్ ఒకటండి. ఇది వచ్చేసి మనకి రోజ్ పింక్ అండి. కలరు కొత్త కలర్ రోజ్ పింక్, చాలా బాగుంది. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే మటుకు మీరు పక్కన మన ఛానల్ నేమ్ పక్కన ఆల్ బటన్ ఉంటుందండి, దాన్ని మటుకు మీరు టచ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ ట్యాప్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషను వస్తుంది, మీరు చక్కగా వీడియో ఫాస్ట్గా వాచ్ చేయొచ్చు. ఇంకోటి, మీరు మా డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తానండి, మీరు అందులో జాయిన్ అయ్యారనుకోండి, ఒక్కోసారి నోటిఫికేషన్ మిస్ అయినా కూడా మీకు వాట్సాప్లో గ్రూప్ లింక్ ఉంటుంది కాబట్టి అందులో టచ్ చేసి మీరు ఫాస్ట్గా చూసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు గ్రూప్ లింక్లో కూడా జాయిన్ అవ్వచ్చు వాట్సాప్లో. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. అందరిలాగా వీడియోస్ పంపమండి, ఓన్లీ వీడియో లింక్ మాత్రం పంపిస్తాం. ఇదిగోండి చూసారా, లావెండర్ మీద సిల్వర్ అండి, పేస్టల్ లావెండర్ మీద సిల్వర్ కలరు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. చూసారా అసలు ఎంత గ్లేజీగా ఉందో.
మీరు చేయాల్సింది ఒకటే ఫ్రెండ్స్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేషన్స్ కూడా మన ఛానల్ లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి మంచి ఐటమ్స్ వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా చక్కగా ఆఫర్లో బుక్ చేసుకుంటారు. ఇదిగోండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. చూసారు, ఇది మీకు బంగారం మెరిసినట్టు మెరుస్తుంది. చూసారా, ఒరిజినల్ అంటే ఇదేనండి, బంగారం మెరిసినట్టు మెరుస్తుంది. ఇదిగోండి, నేను మీకు లాస్ట్లో మీకు డూప్లికేట్స్ కూడా చూపిస్తా ఉండండి, నేను శాంపిల్ కూడా తెప్పించాను. ఇదిగోండి, ఇది డూప్లికేట్ అండి. ఇది మీకు వచ్చేసి 300 రూపాయలు పడుతుంది. 300 రూపాయలు పడుతుంది ఇది డూప్లికేట్. మీకు అంటే నా దగ్గర కలెక్షన్లు అయిపోయినాయి అండి. కాకపోతే ఏంటంటే మీకు వేరియేషన్ తెలియాలి కదా, ఇదిగోండి అందుకని చెప్పి చూపిస్తున్నా. క్వాలిటీ ఒరిజినల్ ఒరిజినలే, డూప్లికేట్ డూప్లికేటే అండి. ఇదిగోండి, ఇది ఒక బండిలు. ఇది వచ్చేసి మీకు 450 రూపాయలండి. ఇది కూడా ఒరిజినల్ కాదు, 450 రూపాయలు పడిద్ది. కావాల్సిన వాళ్ళు మీకు ఏది కావాలో అది టిక్ చేసి, కలర్ టిక్ చేసి మీరు మాకు స్క్రీన్ షాట్ పెడితే మేము అవైలబిలిటీ చెక్ చేసి రిప్లై ఇస్తాం. ఇదిగోండి, ఇది కలర్ వచ్చేసి మనకి లావెండర్ కలర్ అండి. ఇది ఒరిజినల్ అండి, ఒరిజినల్ లావెండర్ కలర్, చాలా బాగుందండి. ఇదిగోండి చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. 799 రూపాయలండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఈ శారీస్ లేక దగ్గర దగ్గర ఒక 50 ఆర్డర్లు అండి, మినిమం 50 నుంచి 100 ఆర్డర్లు క్యాన్సిల్ చేసుకున్నాం. ఇప్పుడైతే రీస్టాక్ వచ్చిందండి, ఎక్కువ రాలేదు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒకటి మనకి దీన్ని డిసెంబర్ కలర్ అంటారండి. మనకి డిసెంబర్ కలర్లో కూడా పేస్టల్ కలర్ వచ్చి సిల్వర్ వచ్చిందండి. ఇది కూడా మనకి ఇదిగోండి ప్రజెంట్ అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అసలు ఒక చీరను మించి ఇంకో చీర అండి, ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. చూడండి అసలు స్టాక్ అయితే ఇదిగోండి మినిమం ఒక 20 కలర్స్, 15 కలర్స్, 20 కలర్స్ అయితే వచ్చాయండి, ఎక్కువ రాలేదు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఏంద్రా బాబు నేను చెప్పింది ఏంది, నువ్వు పంపించింది ఏంద్రా అంటే, సార్ ఇది మీకోసం మీరు పంపించానండి, రెగ్యులర్గా మీరు మాకు మంచి కస్టమర్స్, అందుకని చెప్పి మీకోసం మెయిన్ మెయిన్ కలర్స్ తీసి నేను మీకు పంపించాను. ఎందుకంటే అక్కడ స్టాఫ్ ప్రాబ్లం ఉందంట, వర్కర్ ప్రాబ్లం ఉందంట, ముడి సరుకు రావట్లేదంట, ఇవన్నీ వాడు బొచ్చెడు రీజన్స్ చెప్పాడండి. ఏం చేస్తాం మరి, ఓకేనా ఫ్రెండ్స్?
సో చూస్తున్నారు కదండి, మన వెంకటేశ్వర textiles వాళ్ళ దగ్గర కలెక్షన్ నిజంగా చాలా బాగుంది. With pure space silk, that with free షిప్పింగ్తో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ కలర్ చార్ట్ కూడా వన్ బై వన్ అయితే మీకు నేను షేర్ చేసి పెట్టేశాను. So almost light and dark trendy colour అయితే రెడీగా ఉంది. 799 with free shipping all over India. So కొంచెం ఫాస్ట్గా నచ్చిన కలెక్షన్ అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో కలుద్దాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.